హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఫస్ట్ ప్రోమో చూసినప్పుడు నిజంగా ఎంతమందికి ఏమనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ నాకేమనిపించిందో చెప్పేస్తాను. ఇక ఫ్లోరా గారిని, రీతుని ఆ ఎలిమినేషన్ రౌండ్ దగ్గర నిలబెట్టినప్పుడు నాకేమనిపించిందంటే, పాపం నిజంగా ఫ్లోరా గారైతే నేను బాధపడినప్పుడు సంజనా గారు వచ్చి నన్ను ఓదార్చడం నిజంగా నాకు చాలా బాగా అనిపించిందని ఆమె జెన్యూన్గా చెప్పినట్టు అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ వీక్లో వీళ్ళిద్దరికీ గొడవ జరిగింది, కానీ దాని తర్వాత సంజనా గారు రియలైజ్ అయ్యి ఆమెను ఒక మంచి ఫ్రెండ్గానే చూస్తూ వచ్చారు. ప్రతి ఒక్క దగ్గర ఆమెకి సపోర్ట్ చేస్తూ వచ్చారు. నువ్వు మాట్లాడాలి, ఇలా ఉంటే సరిపోదు ఇక్కడ అని చెప్పి చెప్పారు. బట్ ఆమె వినిపించుకోలేదు. ఓకే, ఆమె అయితే ఎలిమినేట్ అయితే అయిపోయింది. ఇక రీతు విషయానికి వస్తే వచ్చేసరికి నువ్వు ఎవరిని మిస్ అవుతావు అని చెప్పినప్పుడు డీమాన్ పవన్ని నేను మిస్ అవుతాను, డీమాన్ని నేను వదిలి ఉండలేకపోతున్నాను, బయటకు కూడా వెళ్ళలేకపోతున్నాను అని చెప్తే కొద్దిగా బాధ అనిపించింది. కానీ ఇంకొన్నిసార్లు ఏమనిపించిందంటే, నేను గేమ్ కోసం ఇక్కడ ఉండాలనుకుంటున్నాను, కంపల్సరీ బాండింగ్స్ అనేవి సెకండరీ, ఫస్ట్ గేమ్ మాత్రం ఆడాలనుకుంటున్నాను, ఇప్పుడే నేను ఎవిక్షన్ అవ్వాలనుకోవట్లేదని చెప్పుంటే బాగుండేది. డీమాన్ కోసమే నేను ఉండాలనుకున్న మాట కొద్దిగా కష్టంగా అనిపించింది. ఇదేంట్రా బాబో, ఈ బాండింగ్స్ అనేవి ఇక్కడ వరకే కదా, బయటకు వెళ్ళిన తర్వాత ఎవరూ వీటిని కంటిన్యూ అయితే చేయరు. కానీ మంచి ఫ్రెండ్షిప్గా, మంచి ఫ్రెండ్స్గా ఇక్కడ ఉండడం మాత్రం మంచిదే. ఎవరికైనా సపోర్టింగ్ అనేది ఉండాల్సి ఉంది, లేకపోతే ఇక్కడ సర్వైవ్ అవ్వడం కష్టమైపోతుంది. ఇక లాస్ట్కి మొత్తానికి రీతు అయితే సేవ్ అయిపోయింది, సంజనా గారు సేవ్ అయిపోయారు, డీమాన్ కూడా సేవ్ అయిపోయాడంట. చివరికి సుమన్ శెట్టి గారు, శ్రీజ గారు మాత్రమే మిగిలారంట. వీళ్ళు కూడా సేవ్ అయితే అవ్వాల్సింది, కానీ వైల్డ్ కార్డ్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళు సుమన్ శెట్టి గారికి ఓట్స్ వేశారంట, శ్రీజాకి వేయలేదంట. అందుకే ఎలిమినేట్ అయితే.